హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో కాలీఫ్లవర్ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో చేసుకొని చూడండి, కర్రీ చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ సీజన్లో కాలీఫ్లవర్ ఎక్కువగా వస్తుంది కదా, మరి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ టేస్టీ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ముక్కలను మీకు నచ్చిన సైజులోకి కట్ చేసుకోండి. పెద్దవిగా అయినా మీడియం సైజ్ అయినా మీకు నచ్చినట్టుగా కట్ చేసుకొని ఇలా బౌల్లోకి వేసుకొని శుభ్రం చేసుకోవాలి. ఈ ముక్కల్ని శుభ్రం చేసుకోవడానికి ఇందులోకి ఉప్పు అలాగే పసుపు వేసుకొని బాగా వేడిగా ఉన్న నీళ్లను పోసుకోవాలి. ఇలా వేడి నీరు పోసి శుభ్రం చేయడం వల్ల కాలీఫ్లవర్లో పురుగులు అలాగే వాటికి సంబంధించిన గుట్లు ఉంటాయి కదా, అవి చనిపోతాయి. ఇలా వేడి నీరు పోసిన తర్వాత ముక్కల్లోకి ఇలా ఉప్పు పసుపు బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. 10 నిమిషాల తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకొని ముక్కల్ని శుభ్రంగా 2-3 సార్లు శుభ్రం చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కాలీఫ్లవర్ అయితే బాగా తాజాగా ఉంది, పురుగులు గుడ్లు అలాంటివి ఏమీ లేవు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా చీలికలుగా చేసుకొని వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇలా గెరిటె పెట్టి కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని పావు టీ స్పూన్ వేస్తున్నాను. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసుకుని పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని ముక్కలు కొంచెం మెత్తపడే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ముక్కలు మాడిపోకుండా వేయించుకోవాలంటే మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలు కొంచెం మెత్తబడే వరకు ఆయిల్లో ఇలాగా వేయించుకోండి. ఇలా ముక్కలు మెత్తబడే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఒక 3 మీడియం సైజ్ టమాటాలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు టమాటాలని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసాను. ఇలా మూత పెట్టుకొని ముక్కలు కొంచెం మెత్తబడనివ్వాలి. ఈలోగా ఇందులోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలని లో ఫ్లేమ్ మీద ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ మసాలా దినుసులు అస్సలు మాడిపోకూడదు. మసాలా దినుసులు మాడిపోతే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుండదు, కాబట్టి లో ఫ్లేమ్లో వేయించుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోండి. ఈ మసాలా దినుసులు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క అయితే సరిపోతుంది. వీటిని కూడా కొంచెం ఎర్రగా వేయించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి.
ఎండు కొబ్బరిని కూడా కొంచెం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. మసాలా దినుసుల్ని అస్సలు మాడిపోనివ్వకండి, చక్కగా దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న వీటిని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ కర్రీ ఎంతవరకు అయిందో చూద్దాం. ఇక్కడ టమాటా ముక్కలైతే మెత్తబడిపోయాయి. ఒకసారి గెరిటతో ఇలా నొక్కారంటే బాగా మెత్తగా అయిపోతాయి. ఇలా గెరిటతో చక్కగా నొక్కేసుకొని కర్రీలో కలిసేటట్టుగా టమాటా ముక్కల్ని ఇలా కలుపుకోండి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలు టమాటా ముక్కలు కలిపేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీని ఉడికించుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు మెత్తగా ఉడికిపోవాలి. అప్పటి వరకు ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీని ఉడికించుకోండి. కర్రీని కలుపుకోకుండా అలానే వదిలేసామంటే కింద ఉన్న ముక్కలు బాగా మెత్తగా అయిపోతాయి, అలాగే పైన ఉన్న ముక్కలు సరిగా ఉడకవు. కాబట్టి తప్పకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కూరని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు అలాగే కారాన్ని వేసుకొని ఉప్పు కారం బాగా ముక్కలకి పట్టేటట్టు ఈ విధంగా గరిటెతో కలుపుకోండి. ఇలా ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మీకు కన్సిస్టెన్సీ ఎంత కావాలో ఆ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను 2 టీ గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. మసాలా పొడిని యాడ్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ బాగా గట్టిగా అవుతుంది. కాబట్టి ఇలా కొంచెం వాటర్ పోసుకొని ఒక 2 నిమిషాలు కూరని ఉడికించుకున్న తర్వాత మసాలా పొడిని యాడ్ చేసుకోండి. చూడండి, కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకుందాం. ఈ మసాలా పొడిని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని చూడండి. ఇక్కడ నేను తయారు చేసిన పొడి అయితే మొత్తం వేశాను, మొత్తం కర్రీకి కరెక్ట్గా సరిపోయింది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ మసాలా పొడి వేయగానే కూర కన్సిస్టెన్సీ కొంచెం గుజ్జుగా తయారవుతుంది. అలాగే ఉప్పు కారం కూడా చూసి కావాలంటే యాడ్ చేసుకోండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మరి ట్రై చేసి చూడండి. చివరగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే కాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే రెడీ అయినట్లే. మరి ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా HOME MANTHRA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.